Hello viewers, welcome back my channel Mokshatalks999. ఈరోజు అయితే మేము ఇంకా రాజమండ్రి నుంచి vizianagaram అయితే బయలుదేరాం. బయలుదేరినప్పుడు ఇంకా మేము అనుకున్నది ఏంటంటే కడియం ఒకసారి వెళ్దాం. ఇంట్లో ఒక లోటస్ కూడా పోయింది, ముందుసారి పట్టుకెళ్ళింది, దాన్ని అయితే మళ్ళీ రీప్లేస్ చేయడానికి అని చెప్పి ఇంకా కడియం అయితే బయలుదేరాం. బయలుదేరినప్పుడు మధ్యలో మాకు ఇంకా ఈ కోటిపల్లి బస్ స్టాండ్ రోడ్ రాగానే నాకు చిన్నప్పుడు గుండెల్లో దడ, ఎందుకంటే ఇక్కడ హాస్టల్లో నేను చదివేదాన్ని. నేను చదివిన స్కూల్ అయితే ఇదే. దీనికి ఆపోజిట్లోనే గవర్నమెంట్ కాలేజ్ ఉంటుంది. ఆ కాలేజ్లో మా వారు చదివారంట ఇంటర్. నేనైతే ఇంటర్ ఎగ్జామ్స్ అయితే ఆ కాలేజీలో రాశాను. ఇంకా ఇక్కడైతే 10th చదివాను. ఇంకా మాకైతే భలే సింక్ అయింది రోడ్డు. తను చదివిన కాలేజ్ నాకు ఆపోజిట్లో, నా స్కూలు ఇటువైపు. ఇంకా తర్వాత అయితే పెద్ద రైల్వే స్టేషన్ వచ్చేసాం. ఇక్కడ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో కూడా ఒక స్కూల్ ఉంటుంది. అక్కడ కూడా నేను 10th exams ఆ స్కూల్లోనే రాశాను. అందుకని చెప్పి నాకు ఈ రోడ్డుతో అయితే చాలా మెమరీసే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రోడ్లో మేము ధవళేశ్వరం నేను ఇంటర్ చదువుతున్నప్పుడు కాలేజ్కి ఒకసారి తీసుకెళ్లారు, మెడికల్ కాలేజ్కి. అక్కడ మనకి మొత్తం అంతా కూడా ఎక్విప్మెంట్ చూపిస్తామని. ఇంకా ధవళేశ్వరం అనగానే ఎక్కువ చర్చెస్ ఉంటాయి. ఇంక ఈ రోడ్లో అయితే మేము అప్పుడు వెళ్ళిన కాలేజ్ కూడా ఒక క్రిస్టియన్ కాలేజే. ఇంకైతే మొత్తం అంతా కూడా ఈ రోడ్ చాలా బాగుంటుంది. తర్వాత మేము ఇంకా కడియం ఇలా కొంచెం లోపలికి వెళ్ళలేదు, రోడ్డు మీదే. ఈ నర్సరీకి ఎప్పుడు వెళ్తాం మేము, ఇక్కడే కొంటాం లోటస్ ఎప్పుడైనా తీసుకెళ్తే కనుక. అందుకని చెప్పి ఇప్పుడైతే ఈ నర్సరీకి వచ్చేసాం. మనం కడియం లోపలికి వెళ్ళక్కర్లేదు, కడియం జంక్షన్ ఉంటుంది కదా, అటు వేమగిరి ఇటు కడియం ఇలా రోడ్డు ఉంటుంది. నేషనల్ హైవే పక్కనే ఈ నర్సరీ. లోటస్ అయితే చాలా టైప్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఈరోజు ఏంటంటే మెయిన్ మాకు ఇంట్లో ఉన్న లోటస్ అంతా కూడా బాగా ఎండిపోయింది, అందుకని చెప్పి వేరే లోటస్ తీసుకుందామని వచ్చాం.
మా గార్డెన్లో చూసారు కదా, వాటర్ పాండ్ మొత్తం చిన్నగా తయారు చేసుకున్నాం. అది లోటస్ పాండ్ లాగా క్రియేట్ చేసుకున్నాం మేమే. అందులో అయితే చాలా రకాలైతే వేసాం, కానీ రెండు రకాలైతే మంచిగా వచ్చాయి. అవి వాటర్ లిల్లీస్ అయిపోయినాయి. కానీ లోటస్ అయితే మేము పట్టుకెళ్ళాం, కానీ ముందుసారి పట్టుకెళ్ళింది ఒక ఫ్లవర్ వచ్చింది మన దగ్గర. తర్వాత అయితే మొత్తం అంతా కూడా పాడైపోయింది. ఇంకా ఆకుకి ఒక పురుగు పట్టి తర్వాత అలా అలా పాడైపోయింది. మందు కొట్టినా సరే ఫస్ట్ బాగానే మళ్ళీ గ్రోత్ వచ్చింది, కానీ తర్వాత అయితే మొత్తం పోయింది. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు ఎలాగైనా సరే మళ్ళీ పట్టుకెళ్దాం. ఇంకా ఇంట్లో కూడా కొన్ని రకాలు ఉన్నవి అయితే ఇప్పుడు అసలు ఫ్లవరింగ్ రావట్లేదు. ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తం అంతా కూడా కేర్ చేయొచ్చు మళ్ళీ అని చెప్పి వచ్చాం. ఇంట్లో ఈ టైప్ కూడా ఉంది. ఇవన్నీ కూడా వాటర్ లిల్లీలే. చాలామంది తెలియక లోటస్ అనుకుంటారు, కానీ లోటస్ వేరు, వాటర్ లిల్లీ వేరు. మనకి ఇప్పుడు మార్కెట్లో పూజలప్పుడు గట్రా అమ్మేవి కూడా వాటర్ లిల్లీస్నే లోటస్ అని చెప్పి అమ్ముతారు. మనకి లోటస్ అనేది పెటల్స్ చూసుకుంటే మనకు అర్థమైపోతుంది, వాటర్ లిల్లీ పెటల్ వేరే ఉంటుంది.
లోటస్ పెటల్ అనేది వేరే ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే వాటర్ లిల్లీ. మీకు ఇప్పుడు నేను చూపించింది లోటస్. చూస్తున్నారు కదా, డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆకులు కూడా మనకి లోటస్లో అయితే కొంచెం నిలబడతాయి. ఈ వాటర్ లిల్లీ ఏంటంటే తామర పువ్వులాగా సిట్టింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఇంకెక్కడైతే ఆల్మోస్ట్ ఎక్కువ వాటర్ లిల్లీ టబ్సే వీళ్ళు పెట్టారు. అంటే లోటస్ కూడా ఉన్నాయి, అవి లోపలికి ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా పట్టుకెళ్ళిపోయినా సరే ఇవి వాటర్ లిల్లీతో పెద్ద అంటే అవి ఖర్చు లేనివి కదా. ఇప్పుడు లోటస్ అంటే కొంచెం కాస్ట్లీ మొక్కే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్లేట్ లాగా ఇది కూడా ఒక రకం మొక్కే. అది ఆకుతోనే వస్తుంది ఆ మొక్క కూడా. మనం ఇప్పుడు ప్రియమైన నీకు సినిమాలో సాంగ్లో చూస్తే స్నేహ సాంగ్లో ఉంటాయి ఆ ఆకులు. తర్వాత ఇంకా లోపలికైతే వీళ్ళ దగ్గర ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇండోర్ ప్లాంట్స్ దగ్గర మనకి ఇన్సులిన్ మొక్క కూడా ఉంది. ఇంకా ఇటువైపునేమో చింత చెట్లు, అంటే ఇవేంటి బాన్సాయి చింత చెట్లు చిన్నవి, అవి 5 ఇయర్స్ మొక్కలు అంటే చాలా చిన్నవి. అంటే అవంతా కూడా కొంచెం గుంపులాగా ఒక చోటే ఉండిపోయినాయి కానీ కొమ్మలాగా అలా లేవు. నేనైతే అసలు ఆ దగ్గర నుంచి ఎలా ఉంటుంది కాయలు అవి ఉన్నాయని చూస్తే చిన్న చిగురు అయితే ఉంది దానికి. మేమైతే ఇంక ఫైనల్గా ఈ మొక్కని కొనాలనుకుంటున్నాం. ఇదే వైట్ లోటస్. మనకి పింక్ కోసం అని వచ్చాం కానీ పింక్ లేదు, వైట్ ఉంది. ఇంక ఫైనల్గా ఇంకా వచ్చాం కాబట్టి ఇంక వైట్ తీసేసుకున్నాం. వైట్ కూడా చాలా మంచిది కదా పెట్టుకుంటే దేవుడికి అని చెప్పి. ఈ మొక్క బిల్లు వచ్చి చూసారు కదా, 1500 అయింది. నిజంగా మా వారు మొక్కలకి ఎంత ఖర్చు పెడతారంటే చాలా ఖర్చు చేస్తారు. ఇంకా ఇంతకుముందు మేము పట్టుకెళ్ళిన పింక్ లోటస్ కూడా 3000. ఇది ఇంకా కొంచెం ఇప్పుడు తక్కువలోనే ఉంది. ఇంకా ఈ మొక్కలను అయితే సర్దేసుకుంటున్నాం మేము.
బ్యాగులు ఏమైపోయినా పర్వాలేదు, పట్లే మొక్క మాత్రం సేఫ్గా ఉండాలి.
ఇంకా లోటస్ అయితే కొనడం అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చి మేము కొనాలనుకుంటుంది ఈయనకి 3 మొక్కలు కొనాలని డిసైడ్ అయిపోయారు ఇంటి దగ్గరే. అందుకని చెప్పి నెక్స్ట్ లోటస్ పక్కనే గంగాభవన్ నర్సరీ అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఒకటి లోటస్ కొనాలనుకున్నారు, మిగిలిన 2 మొక్కలు ఏంటంటే క్రేపర్స్. ఇంతకు ముందు మేము ఒకసారి నర్సరీలో క్రేపర్స్ పట్టుకెళ్ళాం, మంచిగా వచ్చినాయి. గ్రోత్ వచ్చే టైంకి మేము ఊళ్ళో లేక ఒకటైతే ఎండిపోయింది, ఇంకొకటి ఇప్పటికీ బాగానే ఉంది. సో అందుకని చెప్పి ఇప్పుడు ల్యాబ్లోకి 2 క్రేపర్స్ కావాలని చెప్పి ఈయన వచ్చారు. ఇంకా ఇక్కడైతే ఇండోర్ ప్లాంట్స్ లోపలికి వెళ్తే క్రేపర్స్, అలాగే ఇండోర్ క్రేపర్స్, అవుట్డోర్ కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి, రకాలు కొంచెం ఎక్కువ ఉంటాయి ఈవిడ దగ్గర, బాగుంటాయి ఇక్కడ కూడా మొక్కలు. ఒకసారి మీరు కూడా ఈ రోడ్లో వెళ్తే కనుక గంగాభవాని నర్సరీ చూడండి. ఈ క్రేపర్స్కి ఫ్లవరింగ్ కూడా ఉందన్నమాట. ఇంక ఇవన్నీ మేము ఇప్పుడు ఏ క్రేపర్ తీసుకోవాలని వెతుకుతున్నారు మా వారు. ఇక్కడ ఏంటంటే క్రేపర్స్ ఇండోర్ అవుట్డోర్ రెండు ఉంటాయని చెప్పాను కదా, కొన్నిట్లకైతే ఫ్లవరింగ్ కూడా ఉంది. చాలా బాగున్నాయి చూడడానికి. చూస్తున్నారు కదా, కొన్ని రకాల మొక్కలకి ఫ్లవరింగ్ కూడా ఉంది. అంటే ఆల్మోస్ట్ ఎక్కువ మనం ఇప్పుడు డెకరేటివ్ క్రీపర్కి ఫ్లవరింగ్ ఉంటేనే నీట్గా ఉంటుంది మనకు చూడడానికి కూడా. ఇంకా ఫైనల్గా అయితే మాకు ఈ క్రీపర్ అయితే నచ్చింది. ఇంకా దీన్ని అయితే మేము తీసుకెళ్ళాలని అనుకున్నాం. ఇంకా ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయని చూసినప్పటికీ ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి ఫ్లవరింగ్ బాగుంది. ఇక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి ఫ్లవరింగ్ బాగుంది. ఇంక ఇది కూడా నాకు నచ్చింది, కానీ అది తీసుకోలేదు. ఇంకో క్రీపర్ ఇది తీసుకున్నాం. నెక్స్ట్ ఇంకా మా మామయ్య గారికి టీ తాగాలని చెప్పి ఇక్కడ కాఫీ షాప్కి అయితే వచ్చాం. మనమైతే ఇంకా కాఫీ టీ అలాంటివి ఏం తాగం కాబట్టి ఏం తాగాలా అని మా వారు వెతుకుతున్నారనమాట. అక్కడైతే మా మామయ్యకి టీ చెప్పాం, ఆయన కూర్చున్నారు. ఇంకా పిల్లలు అయితే అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఏం వెరైటీస్ ఉన్నాయని వెతుకుతున్నారు. మా వారు మాకు ఏమి ఉన్నాయని చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి చూస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే స్ట్రాబెరీ మిల్క్ షేక్ అయితే చెప్పారు. మేమైతే ఇంకా చాలా రోజులకి అక్కడైతే ఏం లేవు మరి. ఇంకా అక్కడ ఉన్న వాటిలో కొంచెం బెటర్ ఏంటంటే మజా ఉంది. ఇంకా అదైతే నేను చాలా రోజులు అయింది కదా తాగి అని చెప్పి ఒక చిన్న బాటిల్ తీసుకున్నాం మజా. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ రామిపాలెం బయలుదేరి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మా తాతయ్య ఒక్కరే ఉన్నారు ఇంటి దగ్గర. మా అమ్మ శిరీష వాళ్ళ దగ్గర ఉంది, వెనకాల వస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఇంకా మా తాతయ్య ఎలా ఫీల్ అవుతారు అనేది ముందు సాక్షి నడుచుకొని వెళ్తుంది, చూద్దాం.
అండి బాగున్నారా?
ఎన్ని మందారాలు ఉన్నాయో.
అందరం వచ్చాం.
ఇంకా అంటే తాతయ్యకి కొంచెం గుర్తు అంటే జ్ఞాపకం తక్కువైందనమాట. మనుషుల్ని చూసినా సరే మర్చిపోతున్నారు. ఇంకా అందరం ఒకేసారి వచ్చాం కదా, మామూలుగా కొంతమంది గుర్తున్నారంటే మనం చెప్తే కానీ ఆయనకి ఎక్కువ గుర్తు రావట్లేదు ఎవరనేది. ఏజ్ బాగా ఏజ్ అయిపోయింది కాబట్టి. ఇంకా ఇక్కడ కోసిన ఫ్లవర్సే కనకాంబరాలు మా అత్తయ్య మాల కడుతున్నారు. మా చెల్లి వాళ్ళు ఇంకా ములక్కాడలు కోస్తున్నారు నాకు. మా అక్క కూడా మరి ఇంకా రేపే బయలుదేరుతుంది. ఇంకా నేను బయలుదేరిపోయాను కదా, ములక్కాడలు అయితే కోస్తున్నారు వీళ్ళు. ఇంకా శిరీష వాళ్ళు బయలుదేరిపోయారు. మా అమ్మ మా అక్కకి ఇవ్వాల్సినవి వాళ్ళకి ఇచ్చి ఇంక ఇవ్వమని చెప్పింది. తర్వాత ఇంకా మేము కూడా బయలుదేరాం. ఎప్పుడు కూడా ఇంకా తెలిసిందే కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తుంటే మనసులో ఏదో బాధ అయితే ఉంటుంది. కానీ ఇంక ఇప్పుడు మనం పెద్దోళ్ళం అవుతున్నాం, పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు, వాళ్ళ స్కూళ్ళు, ఇంకా అలా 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 లైఫ్ ఇంకా అంతే అలా జరిగిపోతూ ఉంటుంది.
ఇంకెవరో మనలాగే మొక్క ప్రేమికులు ఇవి వ్యాన్ నిండా వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇవి కూడా బోగన్విలియా కనిపిస్తుంది బయటకైతే. ఇంకా అలా అన్నవరం రీచ్ అయిపోయాము మేము. మెల్లిగా 7 అలా అయ్యింది. అన్నవరం రీచ్ అయిన తర్వాత ఇక్కడైతే ప్రసాదాలు కొనడానికి ఎప్పుడు కూడా ఆగుతాం, ఇటు నుంచి వెళ్ళినా అటు నుంచి వచ్చినా సరే. ఇంకా మా వారు చూస్తున్నారు కదా, అక్కడ దేవుడికి మొక్కేసుకుంటున్నారు తెగ. ఇంకా మేము వైజాగ్ వచ్చినప్పటికి ఎగ్జాక్ట్గా 10:20 అయింది. ఇంకా డిన్నర్ చేసి బయలుదేరుదామని చెప్పి ఇక్కడ ఆగాము. ఇదైతే ఈటర్స్ అని చెప్పి ఇక్కడ మనకి మధురవాడకి దగ్గరలోనే, మద్దిలపాలెం మధురవాడ. నాకైతే ఈ అడ్రస్ సరిగ్గా తెలియదు, ఇదైతే మా వారికి తెలుసు. ఇంకెక్కడైతే ఆగాము మేము. ఇక్కడ ఫుడ్ కూడా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. ఇంకా తినేసి పిల్లలు అప్పటికే ఇద్దరు నిద్రపోయారు ఫుల్గా. నిద్రపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత లేపాం. మరి మేమైతే రాజమండ్రి నుంచి తిరుగు ప్రయాణం ఎలా సాగింది, వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.